నమస్తే, Kiran TV Bhakthi ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు js Shastri గారు, జ్యోతిష్య వాస్తు నిపుణులు. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మా.
ఆ, చాలా సంతోషంగా ఉందండి, మనం వీడియో స్టార్ట్ చేస్తున్నాము. ఎన్నో రోజుల నుంచి అనుకుంటూ ఉన్నాం.
అవును,
అయితే మంచి సబ్జెక్ట్ అందియాలి అన్న ఉద్దేశంతో మనం ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాము. అంటే ఏ మంత్రాలు, ఏ తంత్రాలు, ఏంటి remedies అని కాకుండా, అఫ్ కోర్స్ remedies మీద ఎంతో మంది ఆధారపడి ఉంటారు.
తప్పకుండా.
బట్ స్టిల్ అసలు ఎందుకు, ఏ విధంగా అమ్మవారిని ఆచరించాలి అనేది, అమ్మవారిని కానీ అయ్యవారిని కానీ అసలు పూజా విధానాల గురించి కానీ మాట్లాడుకుందాం మనము. అయితే ముందుగా ఆరుద్ర నక్షత్రం అనేది వస్తుందండి శుక్రవారం రోజున. ఈ ఆరుద్ర నక్షత్రం అంటే శివుడి నక్షత్రం, అందరికీ తెలిసిందే.
అవును,
అయితే ఏంటి స్పెషాలిటీ శుక్రవారం రోజున ఈ ఆరుద్ర నక్షత్రం వాళ్ళే కాకుండా మిగతా వాళ్ళు కూడా శివుడికి సంబంధించిన నక్షత్రం కాబట్టి ఏ విధి విధానాలు ఆచరించాలంటారు?
నమస్కారం అమ్మా. శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ మహాసరస్వతి నమః. హరి ఓం శ్రీమాత్రే నమః. ముఖ్యంగా చాలా మంచి ప్రశ్న వేశారు. మనకు కొన్ని కొన్ని విశేషమైనటువంటి సంఘటనలు నిత్య జీవితంలో జరుగుతుంటాయి. కానీ కొన్ని కొన్ని నక్షత్రాలు కూడా ఆ సమయాల్లో అవి రావాలి, ఆ రోజుల్లోనూ కానీ ఆ వారాల్లో కానీ ఆ తిథులు దానికి అనుగుణంగా ఉండడం అనేది చాలా విశేషం. అది యోగాలు అంటారు వాటిని. కొన్ని కొన్ని యోగాలు ఉన్నాయి మనకి. పుష్యార్క యోగం అని, తర్వాత మళ్ళీ గురు పుష్య యోగం అని. ఈ యోగాలు కూడా ఇంకా వేరే యోగాలు కూడా ఉన్నాయి మనకి. ఆనందాది యోగాలని అనేకం ఉన్నాయి. మనం అవి ముహూర్తాల పాఠాలు వాటికి వెళ్ళినట్టయితే అవన్నీ యోగాలు మనకు తెలుస్తూ ఉంటాయి. ఇంకా అయితే ప్రత్యేకంగా ఈ శుక్రవారం రోజు ఏంటి అనేది అంటే అమావాస్య. ముఖ్యంగా చెప్పాలంటే తిథి ఆ రోజు అమావాస్య తిథి, ఆరుద్ర నక్షత్రము. ఇక్కడ ప్రతి మనిషికి కాలాన్ని అనుగుణంగా వెళ్తున్నాడు. అంటే ఇక్కడ ఈ కాలం గురించి ఎందుకు చెప్పదలుచుకున్నామంటే, ప్రతివాడు అమావాస్య అనేది మొదలు పెట్టంగానే ఆ రోజు గుమ్మడికాయ కొట్టడమో గుమ్మడికాయ కట్టడమో ఆచరిస్తూ ఉంటారు. ఇది సాధారణంగా జరిగేటువంటి విషయం.
అవును.
అమావాస్య అంటే అందరూ చేసేటువంటిది. కానీ ఇది కాకుండా ఇంకా ఏమైనా చేయొచ్చా అంటే హోమాలు, లక్ష్మీ గణపతి హోమాలు చేసుకోవచ్చు. మరి అది కూడా శక్తి లేని వాళ్ళు ఇంకా ఏమైనా చేయొచ్చా? అమావాస్యలు ఇరవై నాలుగు మనకు పన్నెండు నెలలకు వస్తాయి. కానీ ఈ అమావాస్యకున్న ప్రాధాన్యత ఏంటంటే ఐశ్వర్యాన్ని ఇచ్చేటువంటి అమావాస్య ఇది. ముఖ్యంగా మనకు యోగాలు కూడా చెప్తున్నాయి ఏంటంటే ఆరుద్ర నక్షత్రము అమావాస్య. ఆరుద్ర అంటే ఈశ్వరుడు యొక్క నక్షత్రం. మరి ఇక్కడ రిలేషన్ ఏంటండి మనకు లక్ష్మీదేవికి ఈశ్వరుడికి అని అంటే, మనకు ధనాల్లో కూడా రెండు రకాల ధనాలు ఉన్నాయి, నిధులు రెండు నిధులు ఉంటాయి. అది మీరు చెప్పుకొని ఉంటారు కూడా ఇదివరకు కూడా. దీపావళి అప్పుడు మనం దాని గురించి చెప్పుకుంటాం ఎప్పుడు కూడా, లేకపోతే అక్షయ తృతీయ రోజు చెప్పుకుంటాం. ఈ నిధులు ఏమిటి అంటే శంఖనిధి, పద్మనిధి అని మనకు రెండు నిధులు ఉన్నాయి.
ఈ నిధులు ఎవరి దగ్గర ఉంటాయి? కుబేరుడి దగ్గర ఉంటాయి. కుబేరుడు ఎవరి దగ్గర పొందారు? శివుడి దగ్గర పొందాడు. అలాగే ధనాధిపతి అయ్యాడు ఆయన. మళ్ళీ ఈ ధనం కోసం ప్రతి మానవుడు నిత్యము కూడా వాడు చేసుకునే కార్యక్రమాలు నిత్య జీవితంలో అన్ని ధనం కోసమే ప్రతి కార్యక్రమం చేసుకుంటుంటాడు. ఎందుకంటే ధనం మూలం ఇదం జగత్తు, ధనం లేనిది ఎక్కడ ఏమీ చేయలేం మనం. కాబట్టి ఈ ఆరుద్ర నక్షత్రం అమావాస్య కూడుకున్నటువంటి తిథి ఏదైతే ప్రాముఖ్యత, నక్షత్రంతో కూడుకున్న ప్రాముఖ్యత ఏదైతే ఉందో ఐశ్వర్యాన్ని ఇచ్చేటువంటి అమావాస్య. వీటిని మరి ఎలా ఆచరించాలి పూజాధికాల్లో అంటే, ముఖ్యంగా శుక్రవారం అందరూ శుక్రవారం అమ్మవారి ఆరాధన చేస్తారు లక్ష్మీదేవికి. కానీ ఆ రోజు శుక్రవారం రోజు బిల్వపత్రితో ఆరాధన చేయాలి అమ్మవారికి, లక్ష్మీదేవి.
లక్ష్మీదేవికి,
మనం ఎప్పుడు అందరూ కూడా ఎవరు ఆరాధిస్తారు బిల్వపత్రం? శివుణ్ణి ఆరాధిస్తారు.
శివుడికి.
బిల్వపత్రం ఆరాధన చేయాలి. మరి దీనికి ఏంటంటే శివుడికి అభిషేకం చేస్తారు ఆరుద్ర అంటే, మరి అమ్మవారికి అభిషేకం అంటే శుభ్రంగా చేసుకోవచ్చు అభిషేకం కూడా అమ్మవారికి.
ఓకే.
మనకు శ్రీ సూక్తంలో ఒక విషయం చెప్పబడింది, ఆదిత్యవర్ణే తమసోతి జాతో వనస్పతిస్తవ వృక్షోద బిల్వహ అనేది ఒక మంత్రం ఉంది యజుర్వేదంలో మనకు. మరి ఈ మంత్రం ఏం చెబుతుంది మనకు అంటే, ఆదిత్యవర్ణే తమసోతి జాతో అంటే ఆదిత్యవర్ణంలో ఎరుపు రంగులో ఉండేటువంటి అమ్మవారు లక్ష్మీదేవి. అందుకనే ఎరుపు రంగులో అమ్మవారు ఉంటుందంటే ప్రతినిత్యము మనం ఉదయాన్నే తలుపులు తెరవాలి, సూర్యోదయం వేళ అని అర్థం దాని యొక్క అర్థం. అంటే ఉదయం ఉషోదయం ఎప్పుడైతే చూస్తారో ఆ ఇంట్లో ఐశ్వర్యం తాండవిస్తుంది. ఇవాళ మనం లేవటమే ఎనిమిది గంటలకు లేస్తున్నాం, ఇంకెక్కడ తాండవిస్తుంది లక్ష్మీదేవి? వాడు తాండవించదు. ఉదయం ఆరు గంటలకల్లా సూర్యోదయం వేళకల్లా తలుపులు తీయాలి. తలుపులు తీస్తే ఆ సూర్యకిరణాలు లేత కిరణాలు ఏవైతే ఉంటాయో ఆ లేత కిరణాలు ఎప్పుడైతే ఉదయం మనం ఇంట్లో పడతాయో అప్పుడు లక్ష్మీదేవి ఆ ఇంట్లో సంచరిస్తుంది అని అర్థం. ఆదిత్యవర్ణం గురించి చెప్పాము. తమసోది జాత, తమసోది జాత అంటే చంద్రుడు సాయంకాల వేళ కూడా ఆరు గంటల కల్లా తలుపులు తీయాలి మూసినట్లయితే, చంద్రుడు ఉదయించే సమయం. అంటే తమసోది జాత అంటే చంద్రుడు కూడా లక్ష్మీదేవి సజాతుడుగా సోదరి వర్గంలో ఉన్నాడు. లక్ష్మీదేవి అను ఈ యొక్క మనకు లక్ష్మీ అష్టోత్తరంలో చెప్పబడింది, చంద్ర సహోదరి నమః అని, అంటే చంద్రుడి యొక్క సోదరి మణి అని చెప్పబడుతుంది అక్కడ.
అవును.
అందుకని సూర్య చంద్రులు ఎప్పుడైతే ఉదయిస్తుంటారో ఇంట్లో అప్పుడు తలుపులు తెరిచి ఉంచితే లక్ష్మీదేవి ఇంట్లోకి వస్తుందని. తర్వాత అమ్మవారు ఇంకెక్కడ ఉంటుందయ్యా ఈ రెండు స్థానాల తర్వాత మళ్ళీ అమ్మవారు ఎక్కడ ఉంటుంది అని అంటే బిల్వవృక్షం యొక్క అడుగు భాగంలో ఉంటుందని చెప్పబడుతుంది. లేతేనా బిల్వం యొక్క కాయ, మారేడు కాయ, మారేడు కాయలో ఉంటుంది.
ఫలం. అవును.
అందుకని మారేడు కాయను కూడా ఇంట్లో పెట్టుకోవడం వల్ల ఈశ్వర స్వరూపంగా ఆరాధన చేస్తే లక్ష్మీ ప్రాప్తి కలుగుతుంది అని.
అంటే మీరు ఇక్కడ చూడండి, అట్లనే విభూతిలో కూడా ఐశ్వర్యం ఉంటుంది అని అంటున్నారు.
అవును.
మనకు శాస్త్రం ఏం చెప్పిందంటే విభూతిలో కూడా ఐశ్వర్యం ఉంది. విభూతి ఎవరైతే పెట్టుకుంటారో ప్రతినిత్యం కూడా వాళ్ళకి ఐశ్వర్యం కలిసి వస్తుంది. విభూది ఉన్నప్పుడు చేయి కడుక్కోకూడదు, చేతిలో చేయి తుడుచుకోవాలి తప్ప కడుక్కోకూడదు, లేదా ఐశ్వర్యం పోతుంది విభూతితో చేయి కడుక్కుంటే. అంటే ఇక్కడ ప్రాముఖ్యత ఈశ్వరుడికి లక్ష్మీదేవికి ఉన్న ప్రాముఖ్యత విన్నారు కదా. మనకు చివరిలో వృక్షోద బిల్వహ, ఆ అమ్మవారు ఎక్కడ ఉంటుందంటే అదో భాగంలో ఉంటుంది అని చెప్పబడింది. కాబట్టి మళ్ళీ నెయ్యి సువాసన, వనస్పతి అంటే నెయ్యి సువాసన. నెయ్యి కరిగించే ఊళ్ళల్లో కరిగిస్తారు, ఇక్కడ మనం ఇక్కడైతే కరిగించడం తక్కువ, ఊళ్ళల్లో కరిగిస్తారు. వెన్నపూస అని అంటారు దాన్ని. వెన్నపూస కరిగిస్తే వాసన వస్తూ ఉంటుంది, ఆ వాసనలో కూడా లక్ష్మీదేవి ఉంటుందని. మళ్ళీ హోమం చేసిన తర్వాత, ఆహుతులన్నీ అయిన తర్వాత, పూర్ణాహుతి అయిన తర్వాత వాసన వచ్చే ఆరోగ్యకరమైనటువంటి ఆ ఏదైతే మనకు ధూపం వస్తుందో ఆ ధూపంలో కూడా లక్ష్మీదేవి ఉంటుంది అని. అంటే దీన్ని బట్టి మీకు అర్థమైంది అంటే ప్రతినిత్యము ఎవరైతే మనం శివుడిని ఆరాధన చేసేవాళ్ళు, లక్ష్మీదేవి ఆరాధన చేసేవాళ్ళు కానీ ఆ రోజు కానీ బిల్వ దళాలతో ఆరాధన చేయమని చెప్పి మనకు ధర్మసింధు కూడా చెప్పబడుతుంది.
అలాగే
ఈ ఆషాఢ మాసంలో ప్రత్యేకంగా అమ్మవారిని బిల్వదళాలతో ఎర్రటి పూలతో ఆరాధన చేయమన్నారు.
ఇది ప్రతి శుక్రవారం చేయాలంటారా, లేకపోతే కనుక ఈ ఆరుద్ర నక్షత్రం శుక్రవారం?
లేదండి, రే రేపొచ్చే ప్రాముఖ్యమే ఇది శుక్రవారం.
అచ్చా, ఓకే.
రేపొచ్చే ప్రాముఖ్యం కాబట్టి బిల్వ వృక్షం, బిల్వ యొక్క ఇది చేయమని అంటే ప్రతిసారి చేయొచ్చు. అమ్మవారు లక్ష్మి యొక్క అనుగ్రహం కలవాలి అని అంటే మనకి ఎప్పటికీ స్థిరమైన లక్ష్మిగా ఉండాలి, చంచల స్వభావం ఉండకూడదు అంటే బిల్వదళాలతో అర్చన చేయొచ్చు, ప్రతి శుక్రవారం కూడా చేయొచ్చు.
ప్రతి శుక్రవారం కూడా
కానీ ఈ శుక్రవారం ఆరుద్ర నక్షత్రం, అందుకనే ఆ ప్రత్యేకం.
ప్రత్యేకంగా.
మనకు ఇంకోటి ఏంటంటే నమక చమకాలు చెబుతూ ఉంటాం శివుడికి అభిషేకానికి.
అవును.
చెప్పిన తర్వాత వెంటనే శ్రీ సూక్తం పఠిత్వా అని అంటారు అక్కడ. ఇప్పటికీ మీరు పాత గ్రంథాలు తీసుకున్నట్టయితే మనకి వెంబడే శ్రీ సూక్తం చెప్పమంటారు. ఎందుకంటే శ్రీ సూక్తం చెప్తే లక్ష్మి యొక్క అనుగ్రహం కలుగుతుందని. రుద్రుడికి ఇవి నమక చమకాదులు అయిన తర్వాత శ్రీ సూక్తం చెప్పాలి, చెప్తే లక్ష్మీ ప్రాప్తి కలుగుతుంది. అంటే శ్రీ సూక్తానికి అంత వైభవం ఉంది మనం అనుకుంటున్నాం. కానీ అది కూడా స్వరయుక్తంగా వినడం కానీ, వేద మంత్రాలు ఎవరైనా చేసుకున్నటువంటి దాన్ని కానీ మనం వింటే కనుక ఆ యొక్క పుణ్యం అనేది కలుగుతుంది. కాబట్టి ఈ ఆరుద్ర నక్షత్రం అమావాస్య రోజు ఈ బిల్వదళాలతో ఆరాధన చేయటం లక్ష్మీదేవికి అత్యంత చాలా ఐశ్వర్యప్రదాయంగా ఇస్తుంది అని చెప్పబడుతుంది.
అయితే ఎన్ని బిల్వ పత్రాలు ఉపయోగించాలంటారండి?
మా పదహారు అయితే మంచిది. శ్రీ సూక్తంలో పదహారు రుక్కులు ఉంటాయి, పదహారు పెట్టచ్చు. ఇంకా శక్తి కొలది నా దగ్గర ఉన్నాయంటే ఇంకెక్కువైనా పెట్టచ్చు. ఆ రోజు శివుడికి అభిషేకం కూడా చేయొచ్చు అదే రోజున.
అమావాస్య ఆరుద్ర నక్షత్రం కలిసి వచ్చింది కాబట్టి శివుడికి అభిషేకం చేయొచ్చు, అమ్మవారికి అభిషేకం చేయొచ్చు. ఆరాధన మాత్రం బిల్వదళాలతో లక్ష్మీదేవికి ఆరాధన చేయటం వల్ల మంచి కలుగుతుంది, ఐశ్వర్యాన్ని ఇస్తుంది అనేది చాలా ప్రాముఖ్యంగా ఆ రోజుని ఎవరైతే ధనానికి ఇబ్బందులు పడుతూ లోటు పడుతున్నారో వాళ్ళు కనుక ఈ యొక్క చేసుకుంటే కనుక చాలా మంచిగా ఉంటుంది. స్థిరమైన లక్ష్మీదేవి ప్రాప్తికి ఇది ఒక ఆలోచన.
అయితే ఎన్ని ఏదైనా ఒక మంత్రం ఏదైనా ఉందంటారా, లేకపోతే ఎలా ఏ టైంలో చేసుకోవచ్చు అని అంటారు పూజ?
అమ్మ ఇది ఇంకోటి ఏంటంటే ఆ రోజు అమావాస్య పూర్తిగా ఉందమ్మా, రాత్రి దాకా ఉంది.
అంటే అమావాస్య రోజున అన్నప్పుడు దివాళీకి మనం రాత్రిపూటే లక్ష్మీదేవి పూజ ఆచరిస్తూ ఉంటాం కదా, సో అదే విధంగా ఈ రోజున కూడా లక్ష్మీదేవికి అని చెప్పేసి ఇప్పుడు శివుడికి కూడా సాయంత్రం ప్రాతకాలంలో అనేది చాలా ముఖ్యమైనది. సో అలాగే లక్ష్మీదేవికి కూడా అమావాస్య రోజున అంటున్నారు కాబట్టి సాయంత్రం వేళ ఏమైనా చేయొచ్చా అనేది నా సందేహం.
అంటే ఇక్కడ ఏంటంటే అమ్మా, సాయంత్రం వేళ అయ్యేటప్పటికీ ఎవరైతే మామూలుగా ఉద్యోగాలు ఉన్న వాళ్ళకైతే ఇబ్బంది కలగజేస్తుంది. ఎందుకంటే వాళ్ళు వెళ్ళి అవన్నీ చూసుకొని చేసుకోవాలంటే ఇబ్బంది పడతారు. ప్రాతకాలంలో చేసుకుంటే కూడా మంచిదే, సాయంకాలం చేసుకున్నా మంచిదే. కానీ ప్రాతకాలంలో చేసుకోవడం ఇంకా మరి మంచిది. సమయం ఉన్న వాళ్ళు సాయంకాలం చేస్తే విశేషం. కానీ ఆ నక్షత్రం ఉండాలి. ఆరుద్ర నక్షత్రం ఉంటే కనుక ఆ సమయంలో చేసుకోవచ్చు. ఆరుద్ర నక్షత్రం వెళ్ళిపోతే మాత్రం ఇక దాని యొక్క ఫలితం అనేది నా మామూలుగా ఉంటుంది. కాబట్టి ఆరుద్ర నక్షత్రం సూర్యోదయానికి ఉంటుంది కాబట్టి సూర్యోదయం వేళ చేసుకోవటం వల్ల మంచిది. దానిలో అయితే ప్రత్యేకమైన పాయింట్. సాయంత్రం కూడా చేయొచ్చు, ప్రదోషంలో అభిషేకం చేయడం కూడా చాలా మంచిది, విశేషం.
అలాగే
ఆరుద్ర ఉంటే కనుక చేసుకోవచ్చు.
అలాగేనండి, చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ అందించారు, ధన్యవాదాలు.
నమస్కారం. మా ఈ మంత్రం ఏదైతే అనుకుంటున్నారో ఆ మంత్రం గురించి చెప్తున్నాను. శ్రీం మహాలక్ష్మీ నమః అనే మంత్రం కానీ, శ్రీం హ్రీం శ్రీం మహాలక్ష్మీ నమః అనే మంత్రం కానీ, ఓం క్లీం విత్తేశ్వరాయ నమః అనే మంత్రం కానీ, ఇవన్నీ కూడా ధనలక్ష్మి ప్రాప్తికి ఉపకరిస్తాయి ఈ మంత్రాలు. ఈ మూడు మంత్రాలు ఎవరికి అవకాశం ఉంటే వాళ్ళు ఈ మూడు మంత్రాలు చెప్పచ్చు. ఇంకా వేరే శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం మహాలక్ష్మీ నమః అనే మంత్రం కూడా ఉంది. చాలా పెద్దగా ఉంటుంది, చదువుకోవడం వాళ్ళు అది కష్టంగా ఉంటుంది కాబట్టి శ్రీం హ్రీం శ్రీం మహాలక్ష్మీ నమః ఇది సింపుల్గా చేసుకోవచ్చు.
అలాగే.